మరి మన అరిచేతులలో నిన్న మనము ఈ యొక్క ప్రెజర్ పాయింట్స్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఈ రోజు ఈ క్లాసులో మొదటగా మన చేతులను మనం గమనించినట్లయితే మన దేహము మన అరిచేతులను ఇక్కడ సింబాలిక్ గా మనకి చూపిస్తూ ఉంది. ఒకసారి మనం గమనించినట్లయితే ఈ యొక్క చేయిని, సో ఇది మన యొక్క తల భాగము మరియు ఇది నడుము భాగము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది లెఫ్ట్ హ్యాండ్, ఇది రైట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ లెగ్, ఇది రైట్ లెగ్, ఇది శరీరం యొక్క ముందు భాగము, ఇది శరీరం యొక్క వెనుక భాగము. మరలా ఒకసారి తెలుసుకుందామా? ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది మన తల మరియు మెడ భాగము, ఇక్కడ నడుము భాగాలు కనెక్ట్ అయి ఉంటాయి. మరి ఇక్కడ చూసినట్లయితే ఇది లెఫ్ట్ హ్యాండ్, ఇది రైట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ లెగ్, ఇది రైట్ లెగ్. మరి ఇక్కడ మనం వెనుక వైపు చూసినట్లయితే శరీరం యొక్క ముందు భాగం ఇది, ఇది శరీరం యొక్క వెనుక భాగము. సో ప్రతిరోజు మనము మన శరీరంలో ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ లేనప్పటికీ మనము జెంటిల్గా నార్మల్గా మనము ఈ యొక్క ఆక్యుప్రెషర్ థెరపీ చేయడం చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఏదైతే ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నామో తల జెంటిల్గా మసాజ్ చేయండి, మెడ నరాలు చక్కగా మసాజ్ చేయండి, అదేవిధంగా చేతులు, చేతి యొక్క నరాలను, భుజాలను, ఫింగర్స్ని మసాజ్ చేయండి. అదేవిధంగా కాళ్ళు, మోకాళ్ళు, తొంటి భాగాలు, వెనక భాగాలు, ముందు భాగాలు, ఈ విధంగా మనం ఆక్యుప్రెషర్ చేయడం చాలా మంచిది. మళ్ళీ ఒకసారి చేయండి. ఇది తల మరియు మెడ మరియు నడుము భాగాలు, చేతి భాగాలు చక్కగా చేయండి ఇలా. ఎస్. ఇప్పుడు కాళ్ళ భాగాలు చేయండి. ఎస్. ఈ విధంగా మనము చక్కగా మన శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలను ఇలా నార్మల్గా మనం ఆక్యుప్రెషర్ చేసుకున్నట్లయితే చాలా చాలా చక్కగా మన శరీరము చాలా చురుకుగాను యాక్టివ్గాను ఉంటుంది. మన దేహంలో జరగవలసినటువంటి యొక్క బ్లడ్ సర్క్యులేషన్, ఎనర్జీ సర్క్యులేషన్ ప్రాపర్గా నడిచి మన శరీర భాగాలన్నిటికీ శక్తి ప్రసరణ, రక్త ప్రసరణ బాగా జరుగుతూ ఉంది.